జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి జిల్లాలో తనదైన శైలిలో దూకుడును పెంచి అధికారుల్లో వణుకు పుట్టిస్తోంది. కలెక్టర్గా వచ్చి రాగానే స్పీడ్ పెంచిన విజయేంద్ర బోయి అన్ని శాఖల అధికారులతో రివ్యూలు నిర్వహించి పెండింగ్ పనులను తక్షణమే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేసింది. అక్కడితో ఆగకుండా ఏకంగా అన్ని విభాగాల పనితీరును స్వయంగా తనిఖీ చేస్తూ అందరినీ అప్రమత్తం చేస్తూ కలెక్టర్ దూకుడుతో ముందుకు సాగుతుంది. ఇక కలెక్టర్ ఎప్పుడు ఏ శాఖను తనిఖీ చేస్తుందోనని అధికార యంత్రాంగం గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జిల్లా కలెక్టర్గా విజయేంద్ర బోయి దూకుడు, అధికారులతో రివ్యూలు, పెండింగ్ పనులపై దృష్టి సారించడంలో స్పీడ్ పెంచిన కలెక్టర్. పెండింగ్ పనులను తక్షణమే పరిష్కరించాలని ఆదేశం. ఏ ఒక్క ఫిర్యాదును నిర్లక్ష్యం చేసినా సహించేది లేదంటూ గట్టి ఆదేశాలతో అధికారులకు జలకిచ్చిన కలెక్టర్ విజయేంద్ర బోయి. ధరణి దరఖాస్తులను పూర్తిగా పరిష్కరించాలంటూ ఆదేశాలు. ఎక్కడా పెండింగ్లో ఉన్నా సహించేది లేదంటూ అధికారులకు హెచ్చరికలు జారీ చేసిన కలెక్టర్. ప్రతి ఫిర్యాదును పరిష్కరించడమే లక్ష్యమంటున్న కలెక్టర్ విజయేంద్ర బోయి తన దృష్టికి వచ్చిన ఫిర్యాదును తక్షణమే పరిష్కరించి న్యాయం చేస్తామంటున్న కలెక్టర్. తహసీల్దార్ కార్యాలయాల తనిఖీలతో అధికారుల్లో గుబులు. ప్రతి తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేసి పెండింగ్ దరఖాస్తులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కలెక్టర్ విజయేంద్ర బోయి. బాలనగర్ ఆర్ఐపై ఎమ్మెల్యే ఫిర్యాదును సీరియస్ గా తీసుకున్న కలెక్టర్ వెంటనే ఆర్ఐ వెంకటరెడ్డిని సస్పెండ్ చేసి రెవెన్యూ అధికారులకు షాక్ ఇచ్చిన కలెక్టర్ విజయేంద్ర బోయి. ఏ అధికారిపైన ఫిర్యాదు వస్తే సహించేది లేదంటున్న కలెక్టర్. గత కలెక్టర్ల స్తబ్దుతో ఇన్నాళ్లు రిలాక్స్ గా ఉన్న అధికారులంతా ఇప్పుడు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. పాఠశాలల పనితీరుపై దృష్టి పెట్టిన కలెక్టర్ విజయేంద్ర బోయి ప్రతి పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతులుండాలి, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. కలెక్టర్ ఎప్పుడు ఎవరిని తనిఖీ చేస్తారనేది ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్. అన్ని శాఖల అధికారులు తమ సిబ్బందిని అప్రమత్తం చేస్తూ పెండింగ్ పనుల్ని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. రెవెన్యూ సిబ్బంది నిర్వాహకంపై నిత్యం ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. కానీ ఇటీవలే బాలనగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐ వెంకటరెడ్డి ఆదివారం రోజు కార్యాలయంలో డోర్లు మూసుకుని నివేదికలు రాస్తున్న విషయాన్ని గమనించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కార్యాలయానికి వెళ్లి ఆర్ఐని నిలదీసి అక్కడి నుంచే ఆర్ఐపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫోన్లో ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఫిర్యాదుపై స్పందించిన కలెక్టర్ విజయేంద్ర బోయి వెంటనే ఆర్ఐ వెంకటరెడ్డిని సస్పెండ్ చేశారు. ఈ విషయాన్ని గమనించిన కలెక్టర్ విజయేంద్ర బోయి స్వయంగా తహసీల్దార్ కార్యాలయాలను తనిఖీ చేస్తూ పెండింగ్ పనులను తక్షణమే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలా ఒకటేంటి ప్రతిరోజు కలెక్టర్ తనిఖీలు చేపట్టి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు.
సన్నానే.
కలెక్టర్ గారు, హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. దా- ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగలే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా నాకు. Madam, he got he got third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు.
శంకర్.
Madam, he's the third person, not even an employee, and today Sunday.
Shankar మూడు
Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల?
సార్.
చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ.